Friends, welcome to my channel BB channel. Hello friends, how are you? Good morning, welcome అండి. ఇవాళ నేను ఒక టేస్టీ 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 సబ్జీ చేసి చూపిస్తున్నానండి. అదే ఎండురొయ్యలు బీరకాయ కూర. చూసారండి, దీనికోసం అని చెప్పేసి ఇదిగోండి నేను ఎండురొయ్యలు అండ్ బీరకాయని తీసుకున్నాను. ఎండురొయ్యలని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నానండి. వాటర్లోని కడిగేసుకొని సైడ్కి పెట్టుకున్నాను. కొద్దిసేపు నానబెట్టి క్లీన్ చేసేసాను. నెక్స్ట్ ఇంకా బీరకాయలు తీసుకున్నాను. బీరకాయలను తొక్క తీసేసి ముక్కలు కట్ చేశానండి. యాక్చువల్గా నేను బీరకాయలు ముక్కలు మాత్రం పెద్దగా కట్ చేస్తాను, నాకు అలా అయితేనే నచ్చుతుంది. ముక్కలు పెద్దగా ఉంటే బాగుంటుంది, చిన్నగా కట్ చేస్తే పేస్ట్ అయిపోతాయి. నెక్స్ట్ ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు కూడా ఒక పెద్దగానే కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, టమాటో అండ్ కరివేపాకు తీసుకున్నానండి. అన్నింట్లో నేనైతే కరివేపాకునైతే యాడ్ చేస్తాను, ఎందుకంటే హెల్త్కి ఇది చాలా మంచిది కదా. వీటన్నింటితో కలిపి ఇప్పుడు టేస్టీగా చేసుకుందామండి ఎండు రొయ్యలు అండ్ మన బీరకాయ కర్రీని చేసి చూపిస్తానండి. Easy recipe. దీనికోసం అని చెప్పేసి స్టవ్ ఆన్ చేసుకున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టానండి. కడాయి బాగా హీట్ అయింది కదా, ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఇదిగోండి బాగా హీట్ అయింది కదా, ఆయిల్లోనికి ఇప్పుడు పోపు వేసుకుందాం అండి. పోపు ఐటమ్స్ మామూలుగా ఇప్పుడు వేసుకునేటట్టుగా ఆవాలు జీలకర్ర వేసేసుకున్నానండి. ఇది బాగా ఫ్రై అయింది కదా, ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం అండి. చూసారా, ఆనియన్స్ని పెద్దగా కట్ చేసుకున్నాను. మీరు కూడా ఇలాగే కట్ చేసుకోండి. ఈ కూరకి ఇలా కట్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకని చెప్పి నేను పెద్దగా కట్ చేసుకున్నానండి ఆనియన్స్. నెక్స్ట్ ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా పెద్ద పెద్దగానే లంబాగా కట్ చేశానండి, పొడవుగా. చూసారా, అయిపోయింది కదా. వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకుందామండి. నేను దీన్ని అయితే కలుపుతున్నాను. బీరకాయ ఎండ్రాయిలే కాకుండా బీరకాయతోని శనగపప్పు చేయొచ్చు, తర్వాత ఎండ్రాయిలు, గోంగూర, రకరకాల ఐటమ్స్ చేయొచ్చండి. లేకపోతే ఎండ్రాయిలు ఎగ్స్ చేయొచ్చు. చాలా బాగుంటుందండి అన్ని ఐటమ్స్. నేను ఆల్రెడీ చేసి కూడా చూపించాను. నెక్స్ట్ ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోండి. పచ్చివాసన ఉన్నదంటే బాగోదు. ఇదిగోండి బాగా ఫ్రై చేసుకున్నాను పచ్చివాసన లేకుండా. నెక్స్ట్ ఆనియన్స్ అనేవి తొందరగా కుక్ అవ్వాలంటే అందులోనికి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకుంటే ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అవుతాయి. ఇదిగోండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటందుకు నేను ఆనియన్స్లోనికి సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఇదిగోండి బాగా ఫ్రై అయిపోయింది కదా. నేను కొంచెం ఇప్పుడు ఇందులోకి పసుపుని యాడ్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకుందాం అండి. బాగా ఫ్రై అయిపోయింది కదండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి కారాన్ని వేస్తున్నాను. కారం మీ ఇష్టం అండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి కారం అనేది మాత్రం.
కారం వేసేసాం కదా, ఫ్రై అయిపోయింది కదండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి టమాటాలు వేసుకుంటున్నాను. టమాటాలు కూడా వేసేసుకొని మిక్స్ చేసుకుందాం. టమాటా వేస్తేనే ఈ టేస్ట్ బాగుంటుందండి ఈ కర్రీకి మాత్రం. టమాటాలు స్కిప్ చేయొద్దండి, టమాటాను పక్కా యాడ్ చేయండి. టమాటా వేసేసుకున్నాను, బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇంక ఇందులోకి మనం పక్కన పెట్టుకున్నాం కదండి, క్లీన్ చేసేసుకున్న ఎండు రొయ్యలు, ఈ ఎండు రొయ్యల్ని ఇదిగోండి యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఇదిగోండి ఎండు రొయ్యలు బాగా ఫ్రై అయ్యి అబ్బాయి ఏం స్మెల్ వస్తుందండి, సూపర్గా ఉంది స్మెల్ అయితే మాత్రం. నెక్స్ట్ ఇంకా బీరకాయలు, ఇదిగోండి బీరకాయలు చూడండి ఎంత పెద్దగా కట్ చేసుకున్నానో, మీరు ఇలాగే కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ బీరకాయలను వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసేసుకున్నాను కదా, మూత పెట్టుకొని కొద్దిసేపు కుక్ చేద్దామండి. ఇదిగోండి బాగా కుక్ అయ్యింది చూసారా. ఇప్పుడు ఇంక ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేస్తేనే బాగుంటుందండి, మీ ఇష్టం లేదు అనుకుంటే అలా ఉంచండి. పచ్చి రొయ్యలకైతే వాటర్ యాడ్ చేయకపోయినా బాగుంటుంది, కానీ ఇది ఎండు రొయ్యలు కదండి, అందుకనేసి వాటర్ యాడ్ చేసుకున్నాను. అంతేనండి, ఒక 10 మినిట్స్ ఇలా కుక్ అయితే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి మూత పెట్టుకుందామా? రెడీ, యమ్మీ యమ్మీ టేస్టీ ఎండు రొయ్యలు బీరకాయ కర్రీ ఇదిగోండి రెడీ అయిపోయింది. చూసారా ఎంత టేస్టీగా డెలిషియస్గా ఉందో, చూడటానికి ఎంత టేస్టీగా ఉందో, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉందండి. ఎంతో టేస్టీ ఎండు రొయ్యలు బీరకాయ కర్రీ ఇదిగోండి రెడీ అయిపోయింది. చూసారా, ఇది వేడి వేడి రైస్తో తినండి, రసం రైస్తోనైతే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా, నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చిందంటే అందరూ like, share and subscribe. Thank you friends.